Hello, good evening everybody, welcome to my channel. ముందుగా ఎగ్స్ని బాగా ఉడకబెట్టుకొని పక్కకు తీసి పెట్టుకొని ప్యానాలు పెట్టి ఆయిల్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా పసుపు, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం పొడి బాగా ఆయిల్లో మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ని కొద్దిగా ఓ రెండు మూడు ఘాట్లు రెండు రెండు ఘాట్లు పెట్టుకొని ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నామంటే ఎగ్ టేస్ట్గా తయారవుతుంది. ఇప్పుడు రైస్కి ప్యాన్ ప్యాన్ తీసుకొని కొద్దిగా బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, బిర్యానీ మొగ్గ, లవంగాలు, జీలకర్ర వేసుకొని బాగా ఆయిల్లో మిక్స్ చేసుకుంటాం. ఇప్పుడు ఆయిల్ బాగా వేడైన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ ఆనియన్స్ కొద్దిగా బ్రౌన్ కలర్ మారినాక కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకొని అల్లం బాగా వేడైన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీకి వేసుకున్న టమాటా వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటా కలుపుకొని మూత పెట్టుకొని టమాటా ఉడికిన తర్వాత కొద్దిగా పెరుగు పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు మూత పెట్టి ఉంచిన తర్వాత ఇప్పుడు గరం మసాలా ఒక స్పూను, చిల్లీ పౌడర్ ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, సాల్ట్ ఒక స్పూను, ఈ మసాలా అంతా బాగా మనం పేస్ట్లో మిక్స్ చేసుకోవాలి. మసాలాలు బాగా ఉడికిన తర్వాత కొత్తిమీర కొద్దిగా యాడ్ చేసుకొని బాగా ఉడికిన తర్వాత ఒక గ్లాసు బియ్యానికి one and half glass water add చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని వాటర్ బాగా వేడైన తర్వాత మనం ఎంత వాటర్ వేసామో దానికి తగినట్టుగా రైస్ వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి one and half glass water వేసుకుంటే సరిపోతుంది కరెక్ట్గా. రైస్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు మూత పెట్టి చూస్తే వాటర్ కొద్దిగా డ్రై అవుతుంది.
అంతే, వాటర్ బాగా డ్రై అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లుకొని పైన మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని రైస్ పైన పెట్టుకొని కొద్దిసేపు మూత పెట్టుకుంటే బిర్యానీ రైస్ కంప్లీట్ అయిపోతుంది. ఇదంతా సిమ్లో చేసుకోవాలండి ఈ ప్రాసెస్ మొత్తం. ఇప్పుడు మూత తీసి మనం గుమగుమలాడే egg biryani సర్వ్ చేసుకొని.